అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో రెండు రకాల వత్తుల్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అదేనండి, పొడవు ఒత్తులు, కుందొత్తుల్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. విత్ టిప్స్తో పాటు చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఈ ప్రాసెస్లో కనుక చేశారంటే ఎన్ని ఒత్తులైనా కానీ ఈజీగా చేసేయచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా పొడవు ఒత్తుల తయారీ చూసేద్దామా. దూది వత్తుల్ని క్విక్ అండ్ ఈజీగా చకచకా చేసే ఒక టిప్ అయితే మీకు చూపిస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా దీనికి కావాల్సింది దూది కదా. ఇది మార్కెట్లో అన్ని షాపుల్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇలా గింజలు ఉన్నది దొరుకుతుంది, గింజలు లేకుండా కూడా దొరుకుతుంది. ఇలా గింజలు ఉన్నది కనుక తీసుకున్నట్లయితే దీన్ని గింజలన్నీ తీసేసి డస్ట్ పార్టికల్స్ అన్నీ తీసి క్లీన్ చేసుకోండి. ఇది కొంచెం మీకు టైం ప్రాసెస్ అనిపిస్తే కనుక మీరు గింజలు లేని దూది కూడా దొరుకుతుందండి, అది కూడా తీసుకు తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా తీసుకు తెచ్చుకుంటే ఒత్తులు చేసుకోవడం చాలా ఈజీ అండి. చూసారు కదా, నేను ఇక్కడ గింజలన్నీ తీసేసి ఈ దూదిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ దూదిని ఇలాగే వాడేస్తే ఒత్తులు సరిగ్గా రావండి. సో దీన్ని బాగు చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం ఉండలు ఉండలుగా లేకుండా దీన్ని సాఫ్ట్గా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే ఒత్తులు బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, దీన్ని సాఫ్ట్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒత్తిల్ని చకచక కేవలం 5 నిమిషాల్లోనే ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా దీనికోసం అగరబత్తిని అయితే తీసుకోండి. అగరబత్తి పైన ఉన్నదాన్ని మొత్తం క్లీన్ చేసేయండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ అగరబత్తి ఎందుకు అంటే ఇది సన్నగా రౌండ్గా ఉంటుందండి, ఒత్తులు బాగా వస్తాయి. అగరబత్తిలో ఉన్న స్టిక్ని మాత్రమే ఇప్పుడు మనం యూజ్ చేస్తున్నాం అన్నమాట. చూసారు కదా, ఇలా స్టిక్ సన్నగా పొడవుగా ఉంది. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న దూదిని ఇలా పొడవుగా కొంచెం వెడల్పుగా ఇలా పరిచి తీసుకోవాలన్నమాట. అంటే మనకి ఒత్తు వెడల్పుగా కావాలనుకున్నా పొడవుగా కావాలనుకున్నా కొంచెం ఎక్కువ దూదిని తీసుకోండి. మనకి సన్నగా పొడవుగా కావాలనుకుంటే కొంచెం తక్కువ దూదిని తీసుకోండి. మన దూది క్వాంటిటీని బట్టి ఒత్తు డిపెండ్ అయి ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ స్టిక్ని ఈ దూది మధ్యలో పెట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని ఒక పీట పైన కానీ లేదంటే ఇక్కడ చూస్తున్నారు కదా వెజిటేబుల్ చాప్ బోర్డు పైన వుడెన్ది, దానిపైన కూడా ఇలా పెట్టి రబ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దాన్ని స్టిక్ నుంచి తీసి చేతిలో అంటే రెండు అరచేతుల మధ్యలో పెట్టి మనం ఇలా ఒత్తులా తయారు చేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట అండి. చాలా ఈజీగా వీటిని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూడండి, చకచక చాలా తొందరగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. దీనికి ఇంకొకరి సాయం ఉంటే చాలా ఈజీగా అయిపోతాయండి. దూదిని ఇలా పెట్టి ఇస్తూ ఉంటే మనం ఈజీగా ఒత్తుల్ని తయారు చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఇలా ఒత్తికి కావాల్సిన దూదిని అందిస్తూ ఉంటే మనమైతే అగరబత్తితో ఎన్ని ఒత్తులైనా తయారు చేసుకోవచ్చు అన్నమాట అండి. ఈ ఒత్తుల్ని తయారు చేసుకునేటప్పుడు మాత్రం మంచి తిథులు మంచి వారాలు చూసుకుని, అంటే శుక్రవారం మంగళవారం కాకుండా చూసుకుని ఈ ఒత్తుల్ని అయితే తయారు చేసుకోండి. వీటిని దేవుడి దగ్గర దీపారాధనకి యూజ్ చేస్తాం కాబట్టి శుచి శుభ్రతలతో, అంటే స్నానం చేసి శుచి శుభ్రతలతో మాత్రమే ఒత్తుల్ని అయితే తయారు చేసుకోండి. ఇలా ఒత్తులు తయారు చేసేటప్పుడు మనం అరచేతులకి కొంచెం వాటర్ని అప్లై చేసి ఒత్తుల్ని, అంటే మరీ ఎక్కువ కాదండి, చాలా తక్కువ వాటర్ని అప్లై చేసి ఒత్తుల్ని రబ్ చేస్తే స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా చాలా ఈజీగా ఒత్తుల్ని అయితే తయారు చేసుకోవచ్చు.
పొడవు ఒత్తుల్ని తయారు చేసాం కదా, ఇప్పుడైతే కుందొత్తుల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇదే వీడియోలో చూసేద్దాము. అలాగే వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను.
మాసం ఒత్తులు అదేనండి, కుందొత్తులు అంటారు కదా. వీటిని క్విక్ అండ్ ఈజీగా చాలా ఒత్తుల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. వీటిని ఆవు నెయ్యి దీపాల్లో ఎలా మార్చుకోవాలో కూడా ఇదే వీడియోలో చూసేద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిప్పుడు ఆవు పాలని తీసుకోండి. ఆవు పాలని తీసుకుని ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోండి. పసుపుని యాడ్ చేసుకుని ఇప్పుడు ఒత్తులు తయారీ చూద్దాము. ఆవు పాలు ఏంటంటే జిగురుగా ఉండడం వల్ల ఒత్తులు బాగా తయారవుతాయి అన్నమాట. ఇదివరకు అయితే విభూతితో అలా చేసేవారండి. ఇప్పుడైతే ఆవు పాలు తీసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది పని. ఇలా కొంచెం దూదిని తీసుకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పలకలుగా పెట్టుకుని దాన్ని ఇలా రౌండ్గా చుట్టుకోండి. ఇలా రౌండ్గా చుట్టుకుని కొద్దిగా ఆవు పాలలో వేలిని ముంచి దీనికి గట్టిగా చుట్టండి. చాలా ఈజీగా అయిపోతుందండి, మనకి వితిన్ 2 సెకండ్స్లో అయిపోతుంది అనమాట ఒత్తి. దానికి మళ్ళీ కొంచెం దూదిని అటాచ్ చేసుకుని ఒత్తిని పొడవు చేసుకోవాలన్నమాట. ఇదే ప్రాసెస్లో మనం ఒత్తులన్నీ తయారు చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, వేలికి కొద్దిగా ఆవు పాలను అప్లై చేసుకుని గట్టిగా వత్తండి ఒత్తిని. అలాగే కొంచెం దూదిని అటాచ్ చేయండి. దీనికి ఒత్తి పొడవుగా వస్తుందన్నమాట ఇలా దూది అటాచ్ చేయడం వల్ల. చూసారు కదా, చాలా ఈజీ అండి. వితిన్ 2 సెకండ్స్లో ఒక ఒత్తి అనేది అయిపోతుంది. ఇదే విధంగా మొత్తం మనం ఒత్తులను అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఆవు పాలని యూజ్ చేయడం వల్ల ఒత్తులు చాలా తొందరగా అయిపోతాయి అనమాట అండి. ఆవు పాలు జిగురుగా ఉండడం వల్ల కొంచెం దూది పట్టుకుని ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలాగ నేను ఒత్తులన్నీ తయారు చేసుకున్నాను. చాలా అందంగా వచ్చాయండి ఒత్తులు. ఇప్పుడు వీటిని నెయ్యి దీపాలుగా తయారు చేసుకుందాము. వీటి కోసం ఆవు నెయ్యిని తీసుకోండి. ఆవు నెయ్యిని ఇలా కరిగించి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఒత్తుల్ని తీసుకుని ఒక బౌల్లోకి అందులోకి ఆవు నెయ్యి ములిగే వరకు వేయండి. అంటే ఒత్తులు ములిగే వరకు ఆవు నెయ్యిని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే ఒక ఖాళీ ట్యాబ్లెట్ స్ట్రిప్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోండి. ఇలా రౌండ్గా ఉన్న ట్యాబ్లెట్ స్ట్రిప్ని అయితే తీసుకోండి. ఇలా అయితే మనకి చాలా బాగుంటాయండి ఒత్తులు. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నానబెట్టుకున్న ఒత్తుల్ని తీసుకుని కింద ఫ్లాట్గా చేసుకోండి. ఇలా ఫ్లాట్గా చేసుకుని ఒకసారి ఆవు నెయ్యిలో ముంచి ఈ స్ట్రిప్లో అయితే వీటిని ఉంచండి, ఈ ఒత్తుల్ని. ఇదే విధంగా అన్ని ఒత్తుల్ని కూడా ప్రతి స్ట్రిప్లోనూ ఉంచండి.
మనకి ఇలా ఆవు నెయ్యి ఒత్తుల్ని తయారు చేసుకుంచుకోవడం వల్ల మనకి గుళ్ళకి వెళ్ళినా ఎక్కడికైనా బయటికి అరటి డొప్పల్లో వెలిగించడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రీజర్లో పెట్టి ఒక గంట అలా వదిలేసినట్లయితే ఇవి గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇలా వీటిని ఒక బాక్స్లో వేసుకోండి. ఇలా వీటిని మళ్ళీ ఇలా బాక్స్లో వేసుకున్న తర్వాత ఫ్రీజర్లోనే స్టోర్ చేసుకోండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒత్తుల్ని కావాల్సినన్ని తీసుకుని అరటి డొప్పల్లో వెలిగించడానికైనా గుడి దగ్గరికి పట్టుకెళ్ళడానికైనా చాలా ఈజీగా ఉంటుందన్నమాట క్యారీ చేయడానికి. మీకు ఇంకా ఈ ఆవు నెయ్యి ఒత్తులు సువాసనతో బాగా వెలగాలి అనుకుంటే ఇందులో కొంచెం ముద్ద హారతి కర్పూరాన్ని అలాగే జవ్వాది పౌడర్ని మనం కరిగించిన ఆవు నెయ్యిలో వేసి ఈ ఒత్తుల్ని తయారు చేసుకుంటే ఇవి సువాసనతో ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇలా ఒత్తుల్ని మనం స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని గుడి దగ్గర కానీ ఆ కాలువ దగ్గర కానీ ఇలా వెలిగించుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends.